Hi, welcome to shivamani Talkies. ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైనటువంటి దృశ్యం చూపించబోతున్నాను. అదేంటంటే, ఒక రైతుగా ఇప్పుడు బార్డర్లో సైనికుడు ఎంత ముఖ్యమో ఒక రైతు అనేవాడు అంతే ముఖ్యం. అదే విషయం చూపించబోతున్నా. మీ అందరికీ తెలుసు టమోటా రేట్లు ఎంత దారుణంగా పడిపోయాయని. ఆ రేట్లను అధిగమించడానికి ఇంకా జరిగిపోయింది జరిగిపోయింది, నెక్స్ట్ ఏం చేయాలి? రైతు అనేవాడు ఊరికే ఉండడు. బార్డర్లో సైనికుడు యుద్ధం అయిపోయిందని ఆగిపోరు కదా. అలాగే మళ్ళీ ఇంకొక పంట వేయడానికి అనేసి అందరూ రెడీ అవుతూ ఉంటారు. అదే భాగంగా చూడండి, టమోటా ఏ విధంగా మొత్తం అలాగే ఉండిపోయాయో చెట్లలో. ఈ సందర్భంగా ఆయన ఆయన కాడికి అమ్మేసాం, మిగిలినవి అలాగే ఉండిపోయాయి కనుక ఇంకా ఉన్న కలుపు మొక్కలు చెత్త, దీన్ని ఇలా చెత్త మందుతో కొట్టి క్లియర్ చేసేయాలనుకున్నాం. ఇంకా కాయలు కనిపిస్తూనే ఉన్నాయి చూడండి. కొట్టి ఇలా క్లియర్ చేసేస్తున్నాం. చేస్తూ ఇది ఎండిపోయిన తర్వాత కొద్ది రోజులు పడుతుందన్నమాట. వన్ వీక్ తర్వాత అనేది క్లీన్గా చెత్త అనేది ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ ఇంకా వేరే పంట వేయడానికి అనేది మనం ముందుకెళ్ళాల్సి ఉంటుంది. ఆ క్రమంలో చూడండి, ఇవన్నీ క్లీన్గా ఎండిపోతాయి అన్నమాట కొడితే. ఇది అతిబల, దీన్ని కొట్టకూడదు, మర్చిపోయి కొట్టేశాను. కానీ మళ్ళా వర్షం పడితే వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది మంచి ఔషధ గుణ ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క, అదే మనందరికీ తెలుసు. ఈ చెత్తకు మాత్రం స్ప్రే చేస్తున్నా ఈ విధంగా. తర్వాత వీటిలో దోస కానీ, అలాగే రెండో పంట వేసి దోస కానీ, చిక్కుడు కానీ, బీర కానీ, లేకపోతే బీన్స్ కానీ, ఇలా తీగ జాతికి సంబంధించినటువంటి ఏ రకమైన మొక్కైనా మనం విత్తనాలనైనా వేసుకోవచ్చు అన్నమాట. మనకి ఈ కట్టెలు వీటి వల్ల కొంచెం ఆదాయం ఆదా అనేది అవుతుందన్నమాట. తర్వాత కొంచెం దానివల్ల మనకు వర్కౌట్ అనేది అవుతుంది. కాబట్టి రెండో పంట వేస్ట్ కాకుండా ఇలా ఏదో ఒకటి చేయాలి. చూడండి, కాయలు ఇంకా ఉన్నాయి. ఒక కోత కోస్తే ఒక లైన్కి కనీసం బాక్స్ అన్న దొరికేటటువంటి పరిస్థితి కానీ చూడండి. ఇలా కలుపు ఉందనుకో ఎలకలు ఇలా లోడేస్తూ ఉంటాయన్నమాట. అప్పుడు చాలా పంట నాశనం అనేది జరుగుతుంది కనుక ఇది క్లీన్గా ఉంటే అవేమీ రావు. అందుకోసమని ఇలా చేస్తున్నా. చాలామంది రైతులు టమాటాలో నష్టపోయారు, కొంచెం కదా లక్షల్లో నష్టపోయారు.
మనం చెప్పాలంటే ఈ రెండు స్టేట్ మూడు స్టేట్లో లెక్కేసుకు తమిళనాడు, ఆంధ్ర, కర్ణాటక లెక్కేసుకుంటే ఈ చుట్టుపక్కల మా మార్కెట్ కోట్లలో నష్టపోయి ఉంటారు రైతులు. మొత్తం లక్షలు కాదండి, కోట్లలో నష్టపోయి ఉంటారు రైతులు. అది ఆ నష్టాన్ని భరించడం అనేది చాలా కష్టం. కొంతమంది ఉద్యోగస్తులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీళ్ళందరూ కూడా ఈసారి రైతులు అయిపోయారన్నమాట. వీరి వల్ల వచ్చిన ఎఫెక్ట్ అనేది చాలా అంటే చాలా నష్టం చేసింది రైతుకి. న్యాయంగా దానిపైన ఆధారపడేటటువంటి బతికేటటువంటి రైతుల పరిస్థితి చాలా అఘోరంగా మారిపోయిందని అనిపిస్తుంది నాకు. చూడండి, ఇక్కడ మాని కింద చెత్త లేదు, ఇక్కడ కొట్టాల్సిన అవసరం లేదు. పైన నేరేడు చెట్టు ఉంది కనుక వీటి వల్ల చెత్త లేకుండా పోయింది. ఎక్కడెక్కడుందో దాన్ని మనం స్ప్రే చేస్తే లైట్గా అది వాడిపోతుంది. అలా రైతులు నష్టపోయారన్నమాట, చాలా రకాలుగా నష్టపోయారు ఈసారి. చాలా పంటల్లో రేట్లు లేక చాలా నష్టపోయారు. కాబట్టి ఏ రైతన్న నష్టపోయాడని మళ్ళీ ఊరుకోడు. ఊరుకుంటే చెప్పాలంటే అలా రైతు అనేవాడు నష్టపోయామని ఊరుకుంటే ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులు ఎవ్వరికి తిండి దొరకదు, ఆహారం దొరకదు. ఈ విషయం మనందరికీ తెలుసు. అలాంటి సిచ్యువేషను కాబట్టి తను కూడా ఊరుకోడు, ఉండమంటే కూడా ఉండడు. అందుకే తన్ని రైతు అంటాడు. అందుకే సైనికుల్ని రైతుల్ని ఒకేలా పోల్చారన్నమాట కవులు. జై కిసాన్ జై జవాన్ అనేసి ఊరికే అనలేదు. Thank you, thank you so much friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి. Thank you so much.